ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
హైదరాబాద్ సంస్కృతి సంప్రదాయాలకి అద్దం పెట్టే సదర్ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. దున్నపోతులను అందంగా అలంకరించి వాటితో విన్యాసాలు చేయించారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి తీసుకువచ్చిన దున్నరాజులను ప్రదర్శిస్తూ యాదవులు తమ దర్పాన్ని చూపించారు. వేడుకలను చూసేందుకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు.
దీపావళి పండుగ అనంతరం ప్రతి ఏటా యాదవులు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే సదర్ ఉత్సవాలు నారాయణగూడ వైఎంసీఏ కోడేరులో బుధవారం రాత్రి ఘనంగా జరిగాయి. దున్నపోతుల విన్యాసాలు, యాదవుల నృత్యాలు, కళాకారుల ఆటపాటలు ఆకట్టుకున్నాయి. దున్నరాజులు చేసిన విన్యాసాలను తిలకించిన వారు ఆనంద పరవశులయ్యారు. ఈ సదర్ ఉత్సవాలలో హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, మాజీ మంత్రుడు హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ పాల్గొన్నారు. నిజాం కాలం నుంచి హైదరాబాద్లో సదర్ ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందన్నారు.
ఈరోజు భారతదేశంలోనే యాదవులకు ఉన్నటువంటి ప్రత్యేకత మూడు వందల అరవై నాలుగు రోజులు కాయ కష్టం చేసి పాల వ్యాపారం చేసుకొని మా పూర్వీకులు కుల బాంధవులందరూ కలిసి ఒక్కరోజు దీపావళి తర్వాత ఈ సదర్ సమ్మేళనం చేపట్టాలని మరి హైదరాబాద్ నారాయణగూడలో ప్రారంభించి ఇది హైదరాబాద్ సిటీలో అనేకమైనటువంటి ప్రాంతాల్లో విస్తరించింది. కల్వకుర్తి, మహబూబ్ నగర్ కానీ, రంగారెడ్డి జిల్లా కానీ, సిద్దిపేట ప్రాంతంలో కానీ, నల్గొండ, సూర్యాపేట అనేకమైనటువంటి ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని విస్తరించడం జరిగింది.
కాచిగూడ చెప్పల్ బజార్లో సదర్ వేడుకలో హర్యానా, ఉత్తరప్రదేశ్, గుజరాత్ నుంచి తీసుకువచ్చిన దున్నపోతులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కాచిగూడ చెప్పల్ బజార్ నుంచి నారాయణగూడ వైఎంసీఏ వరకు తీసుకొచ్చి విన్యాసాలు చేయించారు. అందంగా ముస్తాబు చేసిన దున్నపోతులపై యాదవులు నృత్యాలు చేశారు. చేతక్, సూర్యకుమార్, రుద్ర, భీం, విరాట్, బాదల్, మున్నా, బాబు వంటి దున్నలు సందడి చేశాయి. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో సదర సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. దున్నపోతులను అందంగా అలంకరించి వాటితో విన్యాసాలు చేయించారు. స్థానిక ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి వేడుకల్లో పాల్గొన్నారు.